హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనకి అచ్చం బంగారం లాగా ఉండే మొత్తం కంప్లీట్గా గోల్డ్ లాగా గోల్డ్ ప్యాటర్న్లో ఉండే బుట్టలు అనమాట. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇవి వచ్చేసి మనకి పంచలోహంలోనే ఫార్మింగ్ పాలిష్ అంటారండి. సో ఆ మెటీరియల్ అనమాట. మీరు డైలీ వాటర్ తగలకుండా యూజ్ చేసుకున్నా కానీ, అంటే చెవికి పెట్టుకొని తీయకుండా ఉన్నా కానీ డెఫినెట్లీ 1 ఇయర్ వరకు కలర్ గ్యారంటీ అయితే వస్తుంది. అండ్ ఇంకొకటి నేను పర్టికులర్గా చెప్తున్నానండి, ప్రతి వీడియోలో అది 1 గ్రామ్ వీడియో అయితే 1 గ్రామ్ కలెక్షన్, 1 గ్రామ్ గోల్డ్ అను నక్షి గోల్డ్ అని చెప్తున్నాను. లేదు అంటే పంచలోహం అయితే ఈ వీడియోలో అన్నీ కూడా పంచలోహం అని చెప్తున్నాను. అది కూడా లేదు అంటే ఈ వీడియోలో అన్నీ copper based with micro polish అని చెప్తున్నానండి. సో నేను వీడియో చెప్పిన దాన్ని బట్టి వినండి, అంతేకాని 200కి, 300కి, 400కి ప్రతి ఐటమ్ మీరు నాకు స్క్రీన్ షాట్స్ పెట్టి ఇది పంచలోహమేనా, ఇది పంచలోహమేనా, 200 రూపాయలు ఇయర్ రింగ్స్ కూడా ఇవి పంచలోహమేనా, లేదంటే 400 రూపాయల నల్లపూసలు కూడా ఇది పంచలోహమేనా అని అడుగుతున్నారండి. సో నేను వీడియో పెట్టినప్పుడు క్లియర్గా టైటిల్లో మెన్షన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ వీడియో అంతా కూడా 15 నిమిషాలున్నా 20 నిమిషాలున్నా వీడియో అంతా కూడా ఇది పలానా పాలిష్, పలానా క్వాలిటీ, పలానా మెటీరియల్ అని చెప్తున్నానండి, ఓకేనా? సో దాన్ని బట్టి వీడియో విని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అంతేకాని మీకు ఏదో నచ్చింది చూసి స్క్రీన్ షాట్ తీసి ఇది పంచలోహమేనా అని అడగొద్దు, ఓకేనా? ప్రతి వీడియోలో నేను ఆ మెటీరియల్ ఏంటి, క్వాలిటీ ఏంటి, ఎందుకంటే నేను రెండు కూడా మీకు సేల్ చేస్తాను కాబట్టి మీకు అలా చెప్పడం అనేది జరుగుతుంది. ఏ వీడియోకి ఆ వీడియోలో ఏ కలెక్షన్ అయితే ఇది పంచలోహం అయితే పంచలోహము, 1 గ్రామ్ గోల్డ్ అయితే 1 గ్రామ్ గోల్డ్, నక్షి అయితే నక్షి, యాంటిక్ అయితే యాంటిక్, విక్టోరియా అయితే విక్టోరియా, అట్లా మీకు అన్ని ప్రతిదీ డీటెయిల్డింగ్గా చెప్పడం జరుగుతుంది. సో దాన్ని బట్టి బుక్ చేసేసుకోండి చూసుకొని, ఓకేనా? సో మీరు గుడ్డిగా ప్రతిదీ నాకు స్క్రీన్ షాట్ పెట్టి ఇది పంచలోహమేనా, లేదంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకొని అది మీకు రిసీవ్ అయ్యాక నేను పంచలోహం అనుకున్నాను, ఇది పంచలోహం కాదు, ఇప్పుడు నేను వీడియోలో చెప్పిన ప్రకారం మీరు విని బుక్ చేసుకోవాలి. మీరేదో మీ థాట్ మీకు వెళ్ళిపోయి అది మా మీద అయితే రుద్దొద్దండి, ఓకేనా? సో అది కూడా ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తున్నాను. ఏ వీడియోలో నేను ఏ చెప్పిన మెటీరియల్ అయితే ఉందో సో దాని ప్రకారమే బుక్ చేసుకోండి. నేను ఏ మెటీరియల్ చెప్తే అది 100కి 200% అది అదే మెటీరియల్ అవుతుంది, ఓకేనా? సో ఇది పంచలోహంలో ఫార్మింగ్ అంటారు. అంటే మనకి కంప్లీట్గా గోల్డ్ ప్యాటర్న్స్ వస్తాయి కదా, సో దాన్ని మనం ఫార్మింగ్ అంటాము. సో ఆ పాలిష్ అండి ఇది, ఓకే. సో మనకి కంప్లీట్గా గోల్డ్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి, ఓకే. సో బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వస్తుంది. మనం నిజంగా గోల్డ్వి ఇవి పక్కన పెడితే ఏది గోల్డ్ ఏది మనము ఇమిటేషన్ అని ఐడెంటిఫై చేసుకోలేనంత ఫినిషింగ్, అంత మంచి క్వాలిటీ అయితే ఉంటుంది, ఓకేనా? సో వీటిలో వచ్చేసి మనకి చిన్న చిన్న డిజైన్ మార్పులు వచ్చాయి, నేను చూపిస్తాను అవి కూడా.
ఓకే. ఇదొక డిజైన్ అండి. ఈ డిజైన్‌లో మనకి బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఎగ్జాక్ట్‌గా గోల్డ్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి. మరీ చిన్న సైజ్ కాదు, అలా అని మరీ పెద్ద సైజ్ కాదండి. క్వాలిటీ అయితే చాలా బావుంటుంది. ప్రీమియం క్వాలిటీ. పంచలోహ విత్ ఫార్మింగ్ పాలిష్ అంటారు. Just 450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్ 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? Only for 450 free shipping. Quality చాలా బావుంటుంది. మీరు దగ్గర దగ్గర 1 ఇయర్ వరకు అయితే పాలిష్ గ్యారంటీ ఉంటుందండి. మంచి పాలిష్ అనమాట. పంచలోహం ఫార్మింగ్ అనేది మనకి ఇంకా ఎవర్ గ్రీన్ అండి. దానికి డోకానే ఉండదు. ఓకేనా? సో, నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇదొక మోడల్ అండి. ఈ మోడల్‌లో మనకి సేమ్ బుట్ట ఇలా వస్తుంది. ఇక్కడ మనకి చిన్న పలకసర డిజైన్ అనేది అటాచ్ అవుతుంది. అండ్ కింద ఇలా గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్స్ అండ్ కింద కూడా ఇలా చిన్న చిన్న గోల్డ్ బాల్స్ వచ్చేసి బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఓకేనా? సో, 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్‌తో సహా స్క్రీన్‌షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్‌కి పింగ్ చేసేయండి. మీడియం సైజ్ కాదు, అలానే స్మాల్ సైజ్ కాదు. డైలీ పర్పస్ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. సో, రియల్ గోల్డ్ ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. డెఫినెట్లీ చెప్తున్నాను. 100కి 200% క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ మనం డైలీ యూజ్ చేసుకున్న no problem. Just for 450 free shipping. Okay. వీటిల్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చాయండి. సో, అవన్నీ చూపిస్తాను. ఇది నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇవి కూడా అంతేనండి. అన్నీ మీకు పంచలోహం విత్ ఫార్మింగ్ పాలిష్‌లో వస్తాయి. చాలా బాగుంటాయి. ఓకేనా? సో, ఇవి వచ్చేసి మనకి 390 రూపీస్ పడుతుంది. ఇవి రెగ్యులర్ ఇమిటేషన్ కాదు. ఓకేనా? సో, రెగ్యులర్ ఇమిటేషన్ అయితే మనకి 250లో వచ్చేస్తాయి. బట్ ఇవి రెగ్యులర్ ఇమిటేషన్ కాదు. పంచలోహం ఫార్మింగ్ పాలిష్ అంటారు. ఓకేనా? సో, క్వాలిటీ, డిజైన్, ఫినిషింగ్ అంతా చూసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అండ్ మనకి రియల్ గోల్డ్ ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. ఎగ్జాక్ట్లీ చెప్తున్నాను. ఎక్సలెంట్ ఉంటాయి. గోల్డ్‌వి ఇవి పక్కన పెడితే మీరు ఐడెంటిఫై చేయలేరు. అండ్ స్టోన్ కూడా మనకి గోల్డ్‌లో యూజ్ చేసే స్టోన్ ఇది. ఓకేనా? సో, యాజ్ it is గోల్డ్‌లో మనకి ఈ స్టోన్సే యూజ్ చేస్తారు. Okay. So, 390 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for 390 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో, మనకి location వచ్చేసి Guntur rtc colony. Offline కూడా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు విజిట్ చేసి కావాలి అనుకున్నవి బల్క్‌గా తీసుకోవచ్చు. లేదంటే నచ్చినవి తీసుకోవచ్చు. ఓకేనా? సో, అలా కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ ఆన్‌లైన్ అయితే కనుక మనకి 7 working days delivery time అండి. డిటిడిసి పోస్టల్ సర్వీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి. మీకు Door delivery వస్తుంది. అండ్ పర్టికులర్గా చెప్తున్నాను, cash on delivery లేదు. Only online payment. Okay. So, next వచ్చేసి ఇదొకటి. పైన మనకి 7 రాళ్ల దిద్దు వచ్చేసి ప్లెయిన్ బుట్ట వస్తుంది. అండ్ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. ఇవి వచ్చేసి మనకి కొంచెం మీడియం కంటే చిన్న సైజ్ అనే చెప్పొచ్చు. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే. చాలా చాలా బాగుంటాయి. రియల్ గోల్డ్ లుక్‌లో ఉంటాయి. Only for 450 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు చూపించిన మోడల్లోనే మనకేంటంటే పైన రాళ్ల దిద్దు కాకుండా ప్లెయిన్ దిద్దు వస్తుంది. ఇవన్నీ చాలామంది రిపీటెడ్గా అడుగుతూనే ఉన్నారండి, ఇట్లా ప్లెయిన్ బుట్టలు పంచలోహంలో కావాలి అని చెప్పేసి. ఆ షైనింగ్, ఆ ఫినిషింగ్ అంతా కూడా మీకు నార్మల్ ఇమిటేషన్లో రాదండి. ఓకేనా? సో అండ్ మెటీరియల్ కూడా స్మూత్నెస్ ఉండదు. ఇదైతే మంచి స్మూత్నెస్ ఉంటుంది, పాలిష్ కూడా చాలా బాగుంటుంది, రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. ఓకే, సో ఇవి వచ్చేసి మనకి 350 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇది మనకి ఇలా బుట్ట డిటాచ్ అవుతుంది. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చిన్న సైజ్ ఇవి కూడా మనకి వెనక గొట్టాలు కూడా మనకి గోల్డ్కి ఎలా ఉంటాయో అలా ఉంటాయి, అంత లావుగా ఏమీ ఉండవు. సో చక్కగా గోల్డ్ యూజ్ చేసుకుంటాం కాబట్టి జనరల్గా ఇయర్ రింగ్స్ అనేవి సో ఆ లెంత్లోనే అండ్ ఆ గొట్టం కూడా అంటే ఈ సీల కూడా ఆ విడతలోనే ఉంటుంది. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్స్ పంపించి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కొంచెం పెద్ద సైజ్ స్టడ్స్, అంటే మరీ పెద్దవి కాదు, అలా అని మరీ చిన్నవి కాదు, చాలా బాగుంటాయండి స్టడ్స్. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇలా వైట్ స్టోన్స్తో వస్తుందన్నమాట. ఇందులో మనకి స్టోన్ కాంబినేషన్ ఉంది, పర్ల్ కాంబినేషన్ ఉంది, అలాగే రూబీ అండ్ వైట్ కాంబినేషన్ కూడా ఉంది. స్టడ్స్ అయితే చాలా బాగున్నాయి, మనకి డైమండ్ స్టడ్స్ లాగా ఉంటాయి లుక్. అండ్ మొత్తం కూడా ఫినిషింగ్ చూడండి, గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ స్టోన్స్ కూడా మనకి గోల్డ్లో యూజ్ చేసే స్టోన్స్. ఓకే, చాలా దగ్గర నుండి చూపిస్తున్నాను మీకు. క్వాలిటీ చూడండి, ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మీకు మంచి ఫినిషింగ్తో వస్తుంది. And back semi closed with screw బ్యాక్తో వచ్చేస్తుంది. Okay, only for 450 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ ఇందులోనే మనకి పర్ల్ కాంబినేషన్ కూడా ఉంది. సేమ్ ప్యాటర్న్ పర్ల్ కూడా వచ్చింది. అంటే మిడిల్ పార్ట్లో పర్ల్ వస్తుందండి, లేదు మొత్తం కూడా పర్ల్స్ వస్తాయి. సేమ్ ప్యాటర్న్ మీకు పర్ల్స్ వచ్చేస్తాయి. సేమ్ ప్యాటర్న్ పర్ల్స్ వచ్చేస్తాయండి. చాలా బాగుంటాయి స్టడ్స్, గోల్డ్ లాగా ఉంటాయి. Only for 450 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 450 free shipping. Same ఇందులోనే మనకి రూబీ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తాయి. చాలా చాలా బాగుంటాయి. ఇలా మనకి అంటే ఇది రూబీ స్టోను అండ్ ఇది వచ్చేసి పర్ల్స్ అనమాట. స్టోన్ విత్ పర్ల్ కాంబినేషన్, అది కూడా రూబీ స్టోన్స్ విత్ పర్ల్స్ వచ్చేస్తాయి. Back screw back, light weight ఉంటాయండి, అంత హెవీ వెయిట్ ఏమి ఉండవు, చూసినంతగా వెయిట్ ఉండవు. చాలా బాగుంటాయి studs. Only 450 rupees free shipping. నచ్చినట్లయితే 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇది కూడా పంచలోహం విత్ మైక్రో పాలిష్తో, అంటే ఫార్మింగ్ పాలిష్తో వస్తుంది. ఓకేనా? ఫార్మింగ్ అంటే మనకి ఇంకా కంప్లీట్గా గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. లుక్ కానీ, డిజైన్ కానీ, ఫినిషింగ్ కానీ, కలర్ మనకి మొత్తం కూడా గోల్డ్ లాగా ఉంటుంది. Okay, that is called forming. And ఇది వచ్చేసి మనకి స్టోన్ గోల్డ్లో యూజ్ చేస్తాం చూసారా, అదే stone as it is premium quality stone అనమాట. ఓకే, సో మంచి స్టోన్స్. అండ్ ఇది వచ్చేసి మనకి 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. యాజ్ it is బంగారం ఇది ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఓకేనా, బంగారం ఎలా ఉంటుందో అలా ఉంటాయి. క్వాలిటీ అంతా కూడా డ్యామ్ షూర్ హ్యాపీగా తీసేసుకోవచ్చు. మనం పెట్టే 300 400 కాస్ట్లో గోల్డ్ ఫీలింగ్ వస్తుందంటే ఇంక అంతకంటే మనకి ఏం కావాలి చెప్పండి. మంచి బడ్జెట్లో జస్ట్ 390 ఫ్రీ షిప్పింగ్ అంతే. కావాలి అనుకున్న వాళ్ళు 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. cash on delivery అయితే అస్సలు లేదు, only online payment. Okay, and next pattern అండి, చాలా బాగున్నాయి. ఇదంతా కూడా న్యూ స్టఫ్ అండి, న్యూ స్టఫ్, న్యూ మోడల్స్ చాలా బాగున్నాయి. పర్టికులర్గా చాలామంది అడుగుతున్నారు ఇట్లా కంప్లీట్గా గోల్డ్లో కావాలి పంచలోహంలో అని. సో నెక్స్ట్ మోడల్ అండి, ఇవి వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మొత్తం కూడా మనకి గ్రేప్స్ ద్రాక్ష గుత్తులాగా ఉంటుందన్నమాట, స్టడ్లో కానీ బుట్టలో కానీ. అండ్ కింద గోల్డ్ బాల్ వచ్చేస్తుంది. ఇది డిటాచ్. ఓకేనా, సో మనకి బుట్ట స్టడ్ రెండు డిటాచ్ అవుతాయి. 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 390 free shipping. చాలా చాలా బాగున్నాయి. అండ్ మనకి మంచి రీజనబుల్ అండి. పంచలోహం ఫార్మింగ్ మీకు ఈ టైప్లో వస్తున్నాయి. కొంతమంది ఏంటంటే సేమ్ ఇదే క్వాలిటీలు మీకు 1800 1500 ఆన్లైన్లో సేల్ చేస్తున్నారు. ఓకేనా, సేమ్ ఇదే క్వాలిటీలు, ఫార్మింగ్ క్వాలిటీయే మనకి, పంచలోహం ఫార్మింగ్ క్వాలిటీయే 1800 1500 1200 వాళ్ళ ఇష్టం. ఓకేనా, సో మనం అలా కాదండి, మనకి ఒక 50 రూపాయలు వస్తే చాలు, అంత జెన్యున్గా సేల్ చేస్తాము. ఓకేనా, సో దాని క్వాలిటీ అనేది సేమ్ మీరు 1800 పెట్టి తీసుకున్న క్వాలిటీ ఇది, ఈ రెండు, ఆ రెండు పక్క పక్కన పెట్టండి, సేమ్ ఇదే క్వాలిటీ, జస్ట్ 390. ఓకేనా, సో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. కాస్ట్ కంటే కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. కాస్ట్ చూడటానికి తక్కువే మనకి, బట్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్లీ ఇంకొక మోడల్ ఉంది, ఇది కూడా కంప్లీట్గా మనకి గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇదేంటంటే కొంచెం మీడియం సైజు, మీడియం సైజ్ కూడా కాదు, మనకి రెగ్యులర్గా కంప్లీట్గా గోల్డ్ లుక్లో ఉంటాయి. ఓకేనా, సో ప్రైస్ వచ్చేసి మనకి 490 రూపీస్ పడుతుంది. పంచలోహం ఫార్మింగ్లో గోల్డ్ ఎలా ఉందో అలా ఉంది చూడండి. సో పైన లక్ష్మీ అమ్మవారు అండ్ కింద బుట్టంతా కూడా ఇలా నెట్ ప్యాటర్న్లో వస్తుంది. కింద ఇలా హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. Back screw back. 490 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 490 free shipping.